Hi viewers, welcome to Market Maddy. మనకు బుధవారం రోజు మార్కెట్ బాగా బ్లాస్ట్ అయింది. యాక్చువల్లీ ఆ రోజు ఆర్బీఐ పాలసీ ఉంది కదా మనకి. ఆర్బీఐ పాలసీలో రేట్ కట్ ఏం చేయలేదు, కానీ కొంచెం పాజిటివ్గా మాట్లాడంగానే మార్కెట్ చూడండి లాభాలతో అదిరిపోయింది. అంటే భారీ షార్ట్ కవరింగ్ అంటూ జరిగింది. And accordingly ball bank stocks ఏవైతే చాలా రోజుల నుంచి అలా తొక్కి పెట్టినట్టున్నాయో, అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ కంటిన్యూస్గా పడుతూ వస్తున్నాయో, ఆ రెండు బ్యాంక్స్ ఆల్మోస్ట్ మ్యాక్సిమం పర్ఫామ్ చేశాయి. వాటి రెండింటి వల్లే ఆల్మోస్ట్ NIFTY ఒక దగ్గర దగ్గర ఒక వంద పాయింట్ల వరకు ఆ రెండింటి వల్లే పెరిగింది. అండ్ BANKNIFTY అయితే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర నాలుగు వందల పైన పాయింట్లు ఓన్లీ ఈ రెండింటి బ్యాంక్స్ వల్లే పెరిగింది. అయితే I C I C I bank, H D F C bank, Axis bank, Kotak bank ఈ నాలుగు బ్లాస్ట్ కంటిన్యూస్గా మార్కెట్ని లిఫ్ట్ చేస్తూనే వచ్చింది ఆల్మోస్ట్ పాలసీ అయిన వెంటనే. అది యాక్చువల్లీ చాలామంది ఊహించుంటారేమో, కానీ మన సబ్స్క్రైబర్స్కి అయితే మాత్రం ఎవరైతే మన చార్ట్స్ చూస్తూ చార్ట్స్ని ఫాలో అవుతూ ట్రేడ్ చేశారో వాళ్ళకి మ్యాక్సిమం ప్రాఫిటబుల్ డే ఉంటుంది. పదిన్నర తర్వాత నుంచి ఎస్పెషల్లీ ఆ మూమెంట్ ఆ ఓపెన్ క్రాస్ అవ్వడం కానీ, ఎస్పెషల్లీ ఆ three in one charts follow అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కానీ ఆ call movement, call option movement, put option పడిపోవడం కానీ అవి మీరు చూస్తూ ఉంటే కంబైన్డ్గా ఆల్ స్పాట్ సిఈపిఈ కానీ చూస్తూ ఉంటే ఆ మూమెంటే మీకు క్లియర్గా తెలుస్తూ ఉండేది మార్కెట్ ఏ డైరెక్షన్లో వెళ్ళిపోతున్నది అని చెప్పని. ఈ ఈరోజు ఈ బ్లాస్ట్ మొన్న అంటే ఒకటో తారీఖు రోజు ఈ బ్లాస్ట్ ఏదైతే జరిగిందో ఈరోజు మనకు హాలిడే యాక్చువల్లీ రెండో తారీఖు. రేపు మళ్ళీ వర్కింగ్ డే, రేపు ఫ్రైడే కాబట్టి మళ్ళీ ఎల్లుండి తర్వాత సాటర్డే సండే ఉంటుంది కాబట్టి రేపు లాస్ట్ డే కదా, రేపు కంటిన్యూ అవుతుందా ఈ బ్లాస్ట్ లేదంటే రివర్స్ అవుతుందా అన్నది మెయిన్ ఆలోచించుకోవాల్సిన విషయం. యాక్చువల్లీ ఏమైందంటే మనకు T C R is twenty four thousand seven thirty అని నేను ఆల్రెడీ మీకు చెప్తూ వచ్చా కదా. అది దాటిన తర్వాత దాన్ని ఫస్ట్ లెవెల్ వచ్చేది మీకు twenty four thousand eight sixty five. నిన్న హైగా చూస్తే మీరు twenty four thousand eight sixty seven. ఇప్పుడు అక్కడ వరకు వచ్చింది కాబట్టి ఒకవేళ మార్కెట్ కొంచెం డౌన్ ఓపెన్ అవుతుందా, కొంచెం కిందకి ఓపెన్ అవుతుందా, లేదంటే డైరెక్ట్గా అక్కడి నుంచి అప్ సైడ్ కంటిన్యూ అవుతుందా అనేది మనకు మెయిన్ చూసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ అప్ సైడ్ కంటిన్యూ అయ్యి twenty four twenty four thousand nine thirty eight దగ్గర కానీ ఓపెన్ కానీ అయ్యి కానీ అంటే ఓపెన్ అదైతే మీకు చాలా ఈజీ లెవెల్ అయిపోతుంది. ఆ లెవెల్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అన్నది మాత్రమే క్వశ్చన్ వస్తుంది. అప్పుడు twenty four thousand nine thirty eight break అయితే కిందకు వస్తుంది మీకు, twenty four thousand nine thirty eight cross అయితే మీకు పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. రేపు మార్నింగ్ ఎక్కడ ఎలా ఉంటుంది అన్నది మీరు చూసుకొని తర్వాత ఏడో తారీఖు మనకి ఎలా క్లోజ్ అయిందంటే ఆల్మోస్ట్ సెన్సెక్స్ ఏడు వందల పదిహేను పాయింట్లు అప్పు, NIFTY రెండు వందల ఇరవై ఐదు పాయింట్లు అప్పు, BANKNIFTY ఏడు వందల పన్నెండు పాయింట్లు అప్పు. ఇది అసలు ఎవరు ఊహించుంటారు యాక్చువల్లీ, ఎందుకంటే చాలామంది మీకు చెప్తూ వస్తుంటారు ప్రిపేర్ అయిపోండి, మార్కెట్ కొలాప్స్కి ప్రిపేర్ అయిపోండి, యూఎస్ షట్ డౌన్ అవుతున్నది అవి ఇవన్నీ ఈ టైప్లో చాలా వీడియోస్ మీరు చూసే ఉంటారు. మండే బుధవారం రోజు కుప్పకూలిపోతున్నది ఈ టైప్లో చెప్పడం చాలామంది మీరు చూసుంటారు. కానీ ఎవరు ఈ టైప్లో ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, ఎందుకంటే twenty four thousand six seventy nine ఎప్పుడైతే టచ్ అయిందో అక్కడి నుంచి బౌన్స్ అవుతున్నది అని చెప్పంటే నెక్స్ట్ లెవెల్ వచ్చేది twenty four thousand Eight sixty five is the level to touch, అది టచ్ అయింది. ఎయిట్ థర్టీ సిక్స్ దగ్గరే అది క్లోజ్ అయింది. BANKNIFTY కూడా fifty five thousand three forty seven దగ్గర క్లోజ్ అయింది. అది seven seven hundred twelve points అప్లో close అయింది. యాక్చువల్లీ ఈరోజు ఆల్మోస్ట్ అన్ని స్టాక్స్ సపోర్ట్ చేసే ఒక ఎస్బీఐ, భారతీ ఎయిర్టెల్ తప్ప మిగతా స్టాక్స్ అన్నీ ఇండెక్స్కి వెయిటేజీకి సపోర్ట్ చేసే కాబట్టి అందుకని మార్కెట్ ఆ మాత్రం ఫుల్గా పెరుగుతూ వస్తున్నది కంటిన్యూస్గా. ఈరోజు ఈరోజు ఎస్పెషల్లీ ఒకటో తారీఖు రోజు ఎవరైతే షార్ట్ సెల్లింగ్ చేస్తుంటారో వాళ్ళందరికీ నరకమే యాక్చువల్లీ. ఎందుకంటే అది అందనంత స్పీడ్గా పైకి వెళ్ళిపోతూ వస్తున్నది. ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, level after level level after level పెరుగుతూ వస్తున్నది. ఆ లెవెల్స్ తెలియని ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో, క్యాండిల్ స్టిక్స్ బేస్ చేసుకుని ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళందరికీ హెల్లే ఈరోజు ఫేస్ చేస్తుంటారు. ఎస్పెషల్లీ ఆప్షన్ సెల్లర్స్కి కానీ ఆప్షన్ బయర్స్కి కానీ సిస్టమ్కి అగెనెస్ట్గా పోయిన వాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళందరికీ భారీ లాస్లు వచ్చి ఉంటాయి. ఇదైతే ఫర్ షూర్. ఎందుకంటే క్యాండిల్ స్టిక్స్లో మీకు ఆ లెవెల్స్ తెలియవు, ఏ లెవెల్ తర్వాత ఏ లెవెల్కి వెళ్తుంది, ఈ లెవెల్స్ తెలియవు. అదొకటే main disadvantage of candlestick charts. మీరు ఇండికేటర్స్ పెట్టుకొని అవన్నీ అయ్యే పనులు కూడా కావు. నేను మళ్ళీ చెప్తున్నాను, క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో ఎవరు మనీ చేసుకోలేదని రెగ్యులర్గా చెప్తూ వస్తున్నా కదా. సో ఇప్పుడు అదే చెప్తూ వస్తుంటాను. ఈరోజు సపోర్ట్ చేసిన ఇదైంది కదా. ఇప్పుడు మనం ఒకసారి యూఎస్ మార్కెట్స్, గ్లోబల్ మార్కెట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. గ్లోబల్ మార్కెట్స్ అన్నీ ఈరోజు అప్ ఉన్నాయి. ఈరోజు సర్ప్రైజింగ్లీ అన్నీ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అలా అప్ ఉన్నాయి. తర్వాత యూఎస్ మార్కెట్స్ పెక్యులర్ లెవెల్ దగ్గర ఉందని చెప్పా కదా, అది ఫార్టీ సెవెన్ థౌసండ్కి వెళ్ళాలి, యాక్చువల్లీ అప్ ట్రెండ్లోకి వెళ్ళాలి. మధ్యలో నిన్న రాత్రి నుంచి ఒకటో తారీఖు మిడ్ నైట్ నుంచి అది షట్ డౌన్లోకి వచ్చేసింది కదా, వాళ్ళ గవర్నమెంట్ షట్ డౌన్. ఆ షట్ డౌన్ అంటే అది పెద్ద కంపెనీ మునిగిపోయే ఇష్యూ కాదని నేను ముందు నుంచి చెప్తూ వస్తున్నాను. కానీ మన యూట్యూబర్ ఛానల్ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి అదైతే పండగ షట్ డౌన్ అని దాని మీద పెద్ద రచ్చ చేసి విడిపిస్తారు. షట్ డౌన్ ఏంటంటే అక్కడ గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు లేరు. ఇక్కడ మనకి ఎట్లా మన కంట్రీలో అది వెరీ కామన్, గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు లేకపోవడం, జీతాలు డిలే చేయడం అనేది కదా, అది పెద్ద ఇష్యూ కాదు. అందుకని మార్కెట్స్ అసలు యూఎస్ మార్కెట్స్ అసలు పట్టించుకునే పట్టించుకోవట్లేదు ఈ షట్ డౌన్ని. అది ఇంకా పెరుగుతూనే వస్తున్నాయి. యూఎస్ మార్కెట్స్ ఈరోజు కూడా అప్ ఉన్నాయి, ఇప్పుడు కూడా ninety points hundred points up trade అవుతున్నది. తప్పకుండా నెక్స్ట్ టూ త్రీ డేస్లో అంటే రేపు కానీ లేదంటే నెక్స్ట్ వీక్ లోపల ఫార్టీ సెవెన్ థౌసండ్ అయితే క్రాస్ అవుతుంది డౌ జోన్స్. యుఎస్ షట్ డౌన్ ఇటువంటి తమ్నైల్స్ పెట్టుకున్నది ఓన్లీ యూట్యూబర్స్కి మంచి టైం పాస్, మంచి వీడియో ఇన్కమ్, అంతేగాని ప్రజలకు ఏం పెద్ద ఉపయోగం ఉండదు. దానివల్ల పెద్ద యుఎస్ కూడా మార్కెట్స్ కూడా నష్టం జరిగేది ఏమి ఉండదు. మన మార్కెట్ నష్టం జరిగేది జీరో ఉంటుంది, మనకి అసలు అసలు నష్టమే ఉండదు, మన మీద ఇంపాక్ట్ అసలు ఉండదు. ఇది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి. డెవలప్మెంట్స్ ఏమైనా ఉన్నాయని చెప్పంటే డెవలప్మెంట్స్ అంటే ఓన్లీ యుఎస్ షట్ డౌన్ ఒకటి తప్ప ఇంకా పెద్ద డెవలప్మెంట్ అంటూ ఏమీ లేదు. ఇంకా ఈ రోజుకైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రోజుకైతే ట్రంప్ మనల్ని ఏం తిట్టలేదు, మనల్ని ఏం కామెంట్ చేయలేదు, మన నెత్తినేమి తారీఫ్ వేయలేదు. So that's not that's not an issue. మనం దాని గురించి ఇంకా మాట్లాడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. So no global developments. ఇప్పుడు ఈ రేపు సపోర్టు రెసిస్టెన్స్ అంటే రేపు levels to watch twenty four thousand nine thirty eight NIFTY level watch చేయండి, eighty one thousand thirty two Sensex level watch చేయండి, fifty five thousand four eighty three ఈ BANKNIFTY లెవెల్ వాచ్ చేయండి. ఈ లెవెల్స్ కన్నా కానీ పైన కానీ వెళ్తే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతాయి. ఈ లెవెల్స్ కానీ క్రాస్ కాలేకుండా కింద పడుతుంటే స్ట్రగుల్ అవుతుంటే మాత్రం కిందకు వస్తుంది. ఒకసారి వాచ్ చేసుకోండి. అంటే కింద కంటే ఈ రోజు క్లోజ్ కానీ ఇంకా కొంచెం కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. మన చార్ట్స్ ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళకి బాగా అర్థం అవుతుంటుంది ఏ లెవెల్ నుంచి ఎక్కడ రివర్స్ అవుతున్నది ఏంటి అనేది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత మన చార్ట్స్ ఒకసారి చెక్ చేసుకుని, చార్ట్ చెక్ చేసే ముందు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, క్యాండిల్స్టిక్ చార్ట్స్ ట్రేడ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు డబ్బులు చేసుకున్నా మేమని ఎవరికైనా అనుకుంటే అది చాలా భ్రమలో ఉన్నారు. క్యాండిల్స్టిక్ చార్ట్స్ చూసి ట్రేడ్ చేసేవాళ్ళు ఎవరు మనీ అరేంజ్ చేసుకోలేరు. అందులో ఆప్షన్స్లో సిఈపిఈ ట్రేడ్ చేస్తూ మేము క్యాండిల్స్టిక్ చార్ట్స్ చూసి మేము ఇండికేటర్స్ పెట్టుకునేది, మేము తర్వాత ఫిబొనాచి పర్సంటేజ్ పెట్టుకునేది, మేము ట్రేడ్ చేసేదని మేము గొప్పగా సంపాదిస్తామని ఎవరైనా అన్నారంటే వాళ్ళు భ్రమలో ఉన్నారు. వాళ్ళు అసలు ఇంపాసిబుల్, వాళ్ళు అరేంజ్ చేయడం అనేది ఛాన్సే లేదు. అందుకని దాంట్లో ఓన్లీ నష్టాలు వస్తాయి తప్ప లాభాలు వచ్చే ప్రసక్తి లేదు. ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. అలానే ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వాడుతూ మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఎవరైతే వాడుతుంటారో వాళ్ళకి తప్పకుండా లాభాలు వస్తాయి. అలా అసలు లాభాలు నిలుపుకోవడం ఎలా అనేది వాళ్ళ చేతుల్లో ఉంటుంది. నష్టాలు వచ్చినా సరే తక్కువ వస్తాయి. ఎందుకంటే ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలనేది తప్పకుండా మన మన సబ్స్క్రైబర్స్ తెలుస్తుంటుంది. ఎందుకంటే లెవెల్ ఆఫ్టర్ లెవెల్ ఉంటుంది. ఆ లెవెల్ కింద next level is stop loss level అని ఉంటుంది కాబట్టి వాళ్ళ లెవెల్ దగ్గర తప్పకుండా ఎగ్జిట్ అవుతారని నేను అనుకుంటున్నాను. సో అది ఆ చార్ట్స్ ఎలా ఉంటాయనేది మీరు ఇక్కడ ఒకసారి చూడండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది త్రీ చార్ట్స్ చూస్తున్నారు. ఒకటి స్పాట్, తర్వాత సిఈపిఈ చూస్తున్నారు. ఈ చార్ట్ చూడండి మీరు. ఈ చార్ట్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే, ఈ త్రీ ఇన్ వన్ చార్ట్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఆల్మోస్ట్ మీకు టెన్ ఓ క్లాక్ మాకు మా market R B I policy ten to ten thirty వరకు జరిగింది అనుకోండి. Almost almost ten forty five నుంచి చూడండి, ten forty five first signal వచ్చింది, buy signal. Eleven twelve eleven ట్వెల్వ్కి వచ్చింది ఫస్ట్ బై సిగ్నల్. అక్కడి నుంచి చూడండి ఎలా పెరిగిపోతా వస్తా ఉందో చూడండి. అదే మీరు ఆప్షన్ చూడండి, one seventy eight C E opening twenty four thousand six హండ్రెడ్ది. అది ఓపెన్ ఎన్ని గంటలకు క్రాస్ అయింది మీకు? లెవెన్ క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత లెవెన్ నుంచి టూ ట్వంటీ టూ, తర్వాత two forty four, two forty four, తర్వాత త్రీ త్రీ ఫోర్టీన్, తర్వాత త్రీ థర్టీ నైన్, ఆ లెవెల్లో లెవెల్ వస్తుంటే అది త్రీ వన్ ఫోర్ వరకు వచ్చింది. Three ten is actually high touch అయింది, అక్కడ అయిపోయింది ఆల్మోస్ట్. ఇక మీరు ఆప్షన్ సెల్లర్ అనుకోండి, మీరు ఇమాజిన్ చేసుకోండి మార్నింగ్ ఎయిటీ సెవెన్ దగ్గర కానీ మీరు కానీ సెల్ చేసి ఉంటే అది క్లోజింగ్ చూడండి ఇరవై ఒక్క రూపాయి, నెట్ పర్ లాట్ ఐదు వేల రూపాయలు ఆప్షన్ సెల్లర్ ఫ్రీగా. ఆప్షన్ సెల్లర్ అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే ఆప్షన్ సెల్లింగ్ అంటే అది షార్ట్ స్ట్రాంగిల్, షార్ట్ స్ట్రాడిల్ అనుకుంటారు. అది బ్రా అసలు అది టోటలీ రాంగ్. అదొక టైప్ ఆఫ్ రాంగ్ కాన్సెప్ట్ని తలలోకి ఎక్కించేశారు సబ్స్క్రైబర్స్ అందరి, ట్రేడర్స్ అందరి మైండ్లోకి. దాని మీద నేను సెపరేట్గా వీడియో చేస్తాను, చూడండి మీరు. ఈ టైప్లో మీరు షార్ట్ సెల్లర్ అయితే మీరు డైరెక్ట్గా సెల్లింగ్ చేసుకోవచ్చు with stop losses next level pi level ఉంటుంది.
బయర్ అయితే మీరు బై చేసుకోవచ్చు. నెక్స్ట్ కింద లెవెల్ వచ్చేది మీకు బై లెవెల్ ఉంటుంది. ఇది ఇది చూసుకోండి మీరు ఒకసారి. ఇది మన chart, Nifty chart. Bank Nifty chart కూడా ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. BANKNIFTY చార్ట్ని దీన్ని చూసుకొని మీరు ట్రేడ్ డిసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. ఒకసారి వాచ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మన స్టాక్స్ ఇస్తున్నాం చూసారా మీరు. ఈ స్టాక్స్ మేము ఇస్తుంటాం మీకు పద్నాలుగు స్టాక్స్, ట్రేడబుల్ స్టాక్స్. ఈ ట్రేడబుల్ స్టాక్స్ నుంచి మీరు ఈజీగా అవి T C R based live sell live buy sell signals వస్తూ ఉంటాయి, లైవ్లో వస్తుంటాయి. అవి చెప్తే చేస్తూ అది కానీ బై అంటే బై, సెల్ అంటే సెల్ చేసి, ఎగ్జిట్ అంటే ఎగ్జిట్ దగ్గర కానీ ఎగ్జిట్ అయితే you can easily make some good money out of it అనుకుంటున్నాను. దీన్ని ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత ఇంకా last futures and option data ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ ఈరోజు ఇక్కడ చూడండి thirteen thousand nine twelve contracts బైలో ఉన్నారు. One nine zero eight double two అంటే one lakh ninety thousand eight twenty two contracts సెల్లో ఉన్నారు. ఓవరాల్గా సెల్లో ఉన్నారు. డిఐఎస్ బైలో ఉన్నారు. తర్వాత రీటైలర్స్ వీళ్ళు బైలోనే ఉంటారు ఎప్పుడు. One lakh ninety three thousand eight sixty two contracts futures వీళ్ళు బైలో ఉన్నారు. Sixty one thousand three hundred contracts వీళ్ళు సెల్లో ఉన్నారు. ఇది మీరు చూసుకోండి రీటైలర్స్. ఇది టోటల్గా futures and option data. So రేపు మీరు వాచ్ చేయాల్సిన level futures and option data. మీరు ఎఫ్ అండ్ ఓ ట్రేడ్ చేసినా, మీరు ఆప్షన్స్ ట్రేడ్ చేసినా, ఏ ట్రేడ్ చేసినా సరే మీరు NIFTY లెవెల్ వాచ్ చేయాల్సింది two four nine three eight. ఈ లెవెల్ క్రాస్ అవుతుందా లేదా చూసుకోండి. ఇది కానీ క్రాస్ అయిందంటే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోద్ది. ఇది కానీ క్రాస్ కాకుండా రివర్స్ వస్తుంటే మళ్ళీ ట్వంటీ ఫోర్ థౌసండ్ ఈ రోజు ఎక్కడ క్లోజ్ అయిందో అక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ అప్ ఓపెన్ అయితే. ఇట్లా ఓపెనింగే డౌన్ ఓపెన్ అయిపోయింది అనుకోండి, అది మీరు వాచ్ చేయాల్సిన level is up side is twenty four thousand eight sixty five is the level to watch. అది వాచ్ చేయండి. అది కానీ క్రాస్ అవుతుంటే పైకి వెళ్తుంది నైన్ థర్టీ ఎయిట్కి. క్రాస్ కానీ కాకుండా కిందకి వస్తే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. So main level to watch is twenty four thousand eight sixty five, twenty four thousand nine thirty eight. ఈ రెండు లెవెల్స్ నోట్ నోట్ చేసి పెట్టుకొని దాన్ని వాచ్ చేసుకోండి. So subscribe to us if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రింజో కానీ చేసుకోండి, తప్పకుండా రన్ చేసుకోండి. అండ్ మా వీడియోని షేర్ కూడా చేయండి. Thank you.